జూన్ 4వ తేదీన SP Balasubrahmanyam 78వ జయంతి సందర్భంగా జూన్ 2వ తేదీ ఆదివారం సాయంత్రం ఏలూరులోని వైఎంహెచ్ఏ హాల్లో పాటల పల్లకి సినీ సంగీత విభావరి కార్యక్రమం ఏర్పాటు చేశామని హేలాపురి సింగర్స్ అసోసియేషన్ కార్యదర్శి ఎస్ రవి, కోశాధికారి you Ravishankar, committee నాయకులు పి సూర్యప్రకాష్, కె శ్రావణకుమారి తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ను పవర్పేటలోని అన్నే భవనంలో వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనేక భాషల్లో 40,000కు పైగా పాటలు పాడి ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందారని అన్నారు. 2వ తేదీన వైఎంహెచ్ఏ హాల్లో జరిగే కార్యక్రమంలో ఏలూరులోని గాయకులు పాల్గొంటారని అన్నారు. హేలాపురి సింగర్స్ అసోసియేషన్ ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం నిర్వహిస్తున్న బాలసుబ్రహ్మణ్యం సినీ సంగీత విభావరి ప్రోగ్రాంలో బాలసుబ్రహ్మణ్యం పాటల అభిమానులు, గాయకులు, కళాకారులు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యప్రకాష్. హేలాపురి సింగర్స్ అసోసియేషన్ సంస్థ తరపున శ్రీ పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సందర్భంగా 78వ జయంతి అండి. మరి ఈ సందర్భంగా మేము హేలాపురి సింగర్స్ అసోసియేషన్ తరపున ఒక మంచి కార్యక్రమాన్ని మన ఏలూరులో నిర్వహించి తలపెట్టాం. మరి ఈ కార్యక్రమం పేరు పాటల పల్లకి అనే కార్యక్రమం అండి. ఈ కార్యక్రమాన్ని మొత్తం 16 మంది సింగర్స్తో మరి జూన్ 2వ తారీఖున మన ఏలూరు వైద్యమిచ్చ హాల్లో సాయంత్రం 5:30 గంటలకు ప్రారంభించేలాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. ఈ కార్యక్రమంలో మంచి సింగర్స్ అందరూ కూడా మరి మంచి మంచి పాటలతో మీ ముందుకు వస్తారు. మరి బాలసుబ్రహ్మణ్యం గారు 40,000కు పైగా పాటలను పాడారు. అలాంటి మహానుభావుడు, గానగంధర్వుడు అయిన ఆ బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు పాడుకోవడం మా అదృష్టంగా భావిస్తూ అందులో నుంచి కొన్ని మచ్చు తునకలు తీసుకొని మేము దగ్గర దగ్గర ఒక 40 పాటల దాకా పాట తలపెట్టాం. మా ఏలూరులో కూడా మంచి మంచి సింగర్స్ ఉన్నారు. మా సింగర్స్ అసోసియేషన్ తరఫున కూడా మంచి సింగర్స్తో ఈ కార్యక్రమాన్ని రూపొందించాలని మేము రూపొందించాం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా కుటుంబ సమేతంగా పిల్లలతో సహా అందరూ ఆ రోజు ఆదివారమే కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. నమస్తే. Helapuri singers association, Eluru. Thank you.